హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మనం గార్డెన్ పెంచుతున్నప్పుడు అండి మనకి మొక్కలకు వచ్చే చిన్న చితక ఏవేవో వస్తూ ఉంటాయి కదండి, చీడలు పీడలు. వాటి కోసం పని కట్టుకుని స్ప్రేయింగు ఇవన్నీ ఎలాగా చేస్తాం. అలా కాకుండా జస్ట్ మనం ఒక్కసారి అలా చూసామనుకోండి, చాలా రకాల ఇబ్బందులు మనకి బయటపడతాయి. అవన్నీ ఏంటో ఈవేళ చూద్దామండి. మా ఇంటి బయట చాలా మొక్కలు వేసామండి. ఇంకా చిన్న సైజు అడవిలా తయారైపోతుందండి లోపల. ఎంతలాగా మనం మొక్కలు వేసుకున్నా కానీ ఎప్పటికప్పుడు సంరక్షణ చేసుకోలేదనుకోండి, మొత్తం ఈ అడవిలా ఉన్నది కాస్త ఇంకేం లేదండి, ఎడారి కింద అయిపోద్ది. ఇక్కడ చూసారా, పారిజాతం పెద్ద మొక్క అయిపోతే శుభ్రం కొట్టేసాము. ప్రూనింగ్ అయ్యాక చక్కగా ఆకులు వస్తున్నాయి అనుకునేసరికి గొంగళీలండి. క్లోజ్లో చూపిస్తాను మీకు.
ఇక్కడ మామూలుగా గార్డెన్లో తిరుగుతూ చూశానండి. చూసేసరికి తెల్లబడ్డట్టుగా ఉంది ఆకు. ఇదేంటి ఇలా ఉంది, చక్కగా కొత్తగా చిగుళ్ళు వస్తున్నాయి కదా, ఇలా అయిపోతున్నాయి ఏంటి ఆకులు అని చెప్పేసి తీసి చూస్తే ఇదిగోండి అట్టలా కట్టేసినాయి. ఇలా వదిలేసామనుకోండి, మనం జస్ట్ ఒక 2-3 డేస్ గమనించుకోకుండా ఉంటే ఇక చాలండి, మొత్తం ఈ చెట్టు అంతా గోకి గోకి తినేసి ఇంక అవి బలంగా తయారైపోతాయండి. ఇంకా అవి బలంగా తయారయ్యాక మనకి ఇంకా వాటిని పట్టుకోవడం మన వల్ల కాదు. అందుకని అసలు మామూలుగా ఈ గుడ్డు దశలో ఉండగా మనం వేప నూనె అటువంటివి స్ప్రే చేసామనుకోండి కంట్రోల్ అవుతాయి. ఇక ఈ పురుగుల కింద వచ్చాక మాత్రం వాటిని కంట్రోల్ చేయడానికి ముప్పు తిప్పలు పడాల్సిందేనండి. ఇదిగోండి ఆకులు వెనకాలకి చేరిపోతాయి అన్నమాట. మనం గమనించుకోవాలండి, ఎందుకంటే శుభ్రంగా ఉన్న ఆకులు వెనకాలకు కూడా మెల్లిగా చేరతాయి. మనం బాగానే ఉన్నాయి కదా అనుకుంటాము, తీరా చూస్తే మెల్లిగా అక్కడ గోకి తినడం మొదలవుతాయి. మొత్తం తెల్లబడ్డాక కానీ మనకు తెలియదు అనమాట. ఇలాగా కోసిన ఆకులన్నీనండి శుభ్రంగా కాలుతోటి నలిపేసామనుకోండి, ఆ పురుగులన్నీ చస్తాయండి. మనం పోనీలే కదా అని దయాదాక్షిణ్యం చూపించామంటే ఇక మనం మన గార్డెన్లో ఈ గొంగళీల్ని కంట్రోల్ చేయలేమండి. ఇక గొంగళీలు ఇంకా కొంచెం పెరిగాక మాత్రం అవి మనకు దొరకవండి. మొత్తం చిన్న చిన్న మొక్కలను కూడా తినేస్తాయి. అందుకని అవి గుడ్డు దశలో ఉన్నప్పుడు వేప నూనె కొట్టుకోవాలి, లేదంటే పిల్ల దశలో ఉన్న ఇలాగ మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలండి.
మన గార్డెన్లో ఇంట్లో మొక్కలు కానీ బయట మొక్కలు కానీ ఏవైనా సరే ఇలా చీడపీడల్ని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అప్పుడే మొక్కలు మనకి హెల్తీగా పెరుగుతాయండి. లోపల చిక్కుడు కూడా ఉదయం చూసేసరికండి చక్కగా అట్ట కింద కట్టేసింది. అవి కూడా తీసి శుభ్రంగా ఇదిగోండి ఇలా నలిపి పడేసాను. ఈ పురుగు పుట్ర మీద జాలి చూపించామనుకోండి, మనకి గార్డెన్లో దిగుబడి అందుకోలేమండి. కాబట్టి మీరు కూడా ఏదైనా పురుగులు అవి కనిపిస్తే స్ప్రేయర్ కోసం ఇంకొక దానికోసం చూడకండి, వెంటనే ఆకు తుంచేయడం. ఏమైనా పురుగులు అవి ఉన్నాయా అనుకుంటే శుభ్రంగా తీసేసేయండి, కాలు కింద వేసి నలిపేయడమే.
ఎప్పటికప్పుడు ఇలా చెక్ చేసుకుంటూ ఉంటాయండి, చాలా వరకు మనం పురుగు పుట్టాన్ని కంట్రోల్ చేసేసుకోవచ్చండి. ఈ ఎండాకులు లాంటివి కూడా తీసేస్తూ ఉండాలండి. ఇలా దులిపేస్తే ఎండాకులు లాంటివి రాలిపోతాయండి. మొక్కకు కూడా చక్కగా గాలి వెలుతురు అందుతుందండి. మన ఇలా ఎండాకులు, ఎండు కొమ్మలు ఇవన్నీ తీసేయడంతో. మిల్లీ బగ్స్ వేప నూనె స్ప్రే చేయాలండి మొత్తం. వర్షాలు పడుతున్నాయి అందుకని ఆగాను. ఇలాగ ఎప్పటికప్పుడు మన చేతికి పని చెప్పామనుకోండి, గార్డెన్ని చాలా వరకు చీడపీడల నుంచి కాపాడుకున్నట్టు అవుతుందండి. ఈ పాత బ్రష్ ఇచ్చుకుని రుద్దేసామనుకోండి ఇవన్నీ పోతాయి. ఇదే మనం నెగ్లెక్ట్ చేస్తే మొత్తం మొక్కనంతా నాశనం చేసేస్తుందండి. ఒకసారి ఇలా ఒక మొక్కకు వచ్చినప్పుడు మిగిలిన మొక్కలు కూడా మనం చెక్ చేసుకోవాలండి. ఇవి చూసారా ఎలా వచ్చేస్తున్నాయో. ఈ చీమలు అవి కూడా మన గార్డెన్లో చేరకుండా చూసుకోవాలండి. మిగిలిన మొక్కలన్నీ బాగానే ఉన్నాయి, వాటికి వచ్చినాయండి ఇబ్బంది. ఒకసారి వేప నూనె స్ప్రే చేసేస్తే మొత్తం గార్డెన్ అంతా సెట్ అయిపోతుంది. మరి ఇలాగ ఉన్నది తీసేయాలండి. చూసారా చివరిని వచ్చేసింది. పెద్దగా చిగుర్లు కూడా లేవు కదా, తుంచేస్తున్నాను. అలాగే ఈ కనకాంబరం లాంటివి కూడానండి, ఈ పూలు అయిపోయినవి తీసేస్తూ ఉన్నాం అనుకోండి, ఆ మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. ఇలా ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కసారి మనం జస్ట్ అలా మొక్కల్లో తిరుగుతూనండి, ఇంకా 1-2 పువ్వులున్న ఈ కనకాంబరం వెన్నులు ఉంటాయి కదండి, ఆ వెన్నులు అవి తీసి పడేసామనుకోండి మొక్క కూడా హెల్దీగా పెరుగుతుంది. అలాగే ఎండు కొమ్మలు లాంటివి కూడా తీసేస్తూ ఉంటే మనం ఈజీగా మొక్కల్ని సంరక్షించుకున్నట్టు అవుతుందండి. మనం గార్డెన్లో తిరుగుతూనండి ఒక్కసారి గమనించుకుంటూ ఉన్నాం అనుకోండి, ఎన్ని రకాల ఇబ్బందులు చూసారు ఇప్పుడు. అటు గొంగళి పురుగులు, మిల్లీ బగ్స్, ఇవి రెండు కూడా మన గార్డెన్లో చాలా చాలా ఇబ్బంది పెట్టేసేవి. ఇటువంటివన్నీ కూడా మనం స్టార్టింగ్ స్టేజ్లోనే చూసుకున్నాం అనుకోండి, జస్ట్ మన చెయ్యి ఆయుధం, దాంతోటే మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. అలా మీరు కూడా మీ గార్డెన్లో తక్కువ శ్రమతోటి ఇలాగ, అంటే ఇప్పుడు పెద్ద శ్రమేం కాదు కదండి, జస్ట్ ఒక అరగంట సేపు అలా గార్డెన్లో తిరుగుతూ మొక్క పూలు ఇవన్నీ చూడటంతో పాటు వాటికి చీడలే ఉన్నాయి, పీడలే ఉన్నాయి అని కొంచెం ఆకులు అటు ఇటు తిరిగేసుకుంటూ గమనించుకున్నాం అనుకోండి, ఇవన్నీ బయట పడతాయి కదండి మనకి. అలాగా మీరు ఎటువంటి విధానంలో మీ గార్డెన్ని సంరక్షించుకుంటున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.